కనిపించుట పట్టవాసమే కదిరికోగిలి పట్టణం.
అవును.
అక్కడ కనిపించే గాలి గోపురములే ఆ కదిరి దేవుని దేవాలయం.
అవును.
ఇప్పుడే నేను ఆ దేవాలయమునకు ఏతించి ఆ దేవునికి పూజలు చేసి ఆ దేవుని పాదపద్మముల చేత వరపడదను.
అవును. అవును.
మీరు విశ్రాంతి తీసుకున్నది ప్రాణేశ్వర.
అలాగనే దేవి. ఆహా. పురమోజే రాగావిడలే నాడు చిల్లాగిరెడ్డి పురమోజే రాగావిడలే అవురా అద్దాల మేడ చేరినాడు చిల్లాగిరెడ్డి ముత్యాల నగరు చేరినాడు. అవురా కొలువుకు తప్పు చేరినాడు చిల్లాగిరెడ్డి కొలువు శృంగారుడయ్యినాడు.
దేవ తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో ఎవరా కస్తూరి తిలకము దిద్ది కనకాభిషేకము చేసి దయరాదా మా పైన ఓ తిరుమల తిరుపతి గిరిరాజా. స్వామి తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో ఆకాశరాజుకు అల్లుడవయ్యా పద్మావతికి ప్రియునాథుడవా. కొండల రాయుడా
రాయుడా ఏడు కొండల రాయుడా కోనేటి రాయుడా తలంబ్రాలు దోపిట పోసి నీ గుడి వాకిట తల్లి తలంబ్రాలు దోపిట పోసి నీ గుడి వాకిట తల్లికి మేము దయరాదా మా పైన ఓ తిరుమల తిరుపతి గిరిరాజా. శిఖరమున గుడి గంటల రవళ్ళలో ఇలగా నిలచావా మా దేవుడవైనావా. గోవిందో.
అదేదనా గొర్లోపల్లి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు, సాటి కళాకారులకు, మరి కళా పోషకులకు, కళాభిమానులకు, కళాకారులకు మా యొక్క కళావందనములు. నేటి సభ తెరటానికి ముఖ్య కారకులు గౌరీనీయులు, పెద్దలు, కీర్తి చేసినటువంటి లక్ష్మీదేవమ్మ ఆత్మశాంతి కోరుతూ వారి కుమారులు, కోడళ్ళు, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, మనవళ్ళు, మనవరాళ్ళు, బంధుమిత్రంతా కలిసి అన్నదానముతో హరినామస్మరణతో శ్రీ శ్రీ పతివ్రత సాసవల చిన్నమ్మ చరిత్రను ఏర్పాటు చేయబడింది. కానీ మా కథందు కానీ, హార్మోనియందు కానీ, తపలందు కానీ, తాళమందు కానీ, కాలి గజ్జేందు కానీ, నోటి పలుకులందు కానీ ఎన్ని తప్పులు వచ్చినా మీ కన్నబిడ్డలో మన్నించి కథను జయప్రదం చేసి లక్ష్మీదేవమ్మ వారి ఆత్మశాంతికి వైకుంఠ ప్రాప్తి చేకూర్చాలని మరి మరి కోరుకుంటున్నాం. ఇదే పని కలగట్టంనా మా యొక్క మేము చిన్నమ్మ కథ, చెంచు నాటకం, ఇక దేశింగరాజు కథ, తదుపరి కీలుగురములు, చక్కల భజన, కోలాటము. మా కోలాట బృందం వారు కూడా ఇక్కడికి వచ్చేసారు. వారికి కూడా మా టీం తరఫున కళాబృందం సమర్పించుకుంటున్నాం. ఇక అలనాడు గది నరసింహస్వామి గణపతిలేటి మహామంగళారతి సభలేకొచ్చినది. కాసు దానము చేసిన వారికి కర్మము తొలగినది, వస్త్రదానం చేసిన వారికి వైకుంఠం కలిగినది. ఇక్కడున్న తల్లిదండ్రులు, అన్నదమ్ములు, ముఖ్యంగా బిడ్డలేని తల్లిదండ్రులు పసుపు కుంకుమ తీసుకొని వారి వారికి తోచిన కానుకలు సమర్పించాల్సి కోరుకుంటున్నాం. ఇదే పని కలగటమనా నాయన? అదే మా యొక్క అడ్రస్ కావాలంటే కూడా మా పాప తాన, మా వంతాన విజిటింగ్ కార్డులు ఉన్నాయి. ఎవరికైనా మాపై అభిమానం ఉంటే తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇదే పునికలాటంలో లక్ష్మీదేవి మా ఆత్మశాంతి కోరుతూ చిన్నపరెడ్డి అమ్మ ఏం కావాల అమ్మకు తమ్ముడైనటువంటి చిన్నపరెడ్డప్ప గారు తన అక్క అయినటువంటి లక్ష్మీదేవి మా ఆత్మశాంతి కోరుతూ ఈ నేటి దినమే కదా మా అక్క వారిని పది మంది సభలో తెలిపించేది ఏమిచ్చినా వారు రుణం తీర్చుకోవాలని రెండు వందల రూపాయలకి ఇచ్చారు. వారు కూడా దేవుడు చల్ల కాపాలని కోరుకుంటున్నాం. అన్న మీ పేరు? మనోహర్ రెడ్డి గారు వంద రూపాయలుగా ఇచ్చారు. ఏం కావాలమ్మా? ఆహా, వదిన అయినటువంటి ఇందిరమ్మ గారు ఆడబిడ్డ ఆత్మశాంతి కోరుతూ ఈ నేటి ఉండే కదా మా ఆడబిడ్డను ఇటు సమయంలో పది మంది సభలు తలపించిన ఏమిచ్చినా వారు రుణం తీర్చుకుని రెండు వందల రూపాయలకు సమర్పించారు. వారిని కూడా దేవుడు చల్ల కాపాలని మరి మరి కోరుకుంటున్నాం. ఆదికారమున గోవిందో. అయితే భారం భగవంతుడు చనిపోయిందిదా అంగుగా పేరు ఏం పేరా? చిన్నగోపాల్ రెడ్డి లక్ష్మీదేవి ఆత్మశాంతి కోరుతూ నాగమల్ రెడ్డి గారు వంద రూపాయలకి ఇచ్చారు. నువ్వే లేదా మేము ఒక వారిని కూడా దేవదేవుడు చల్లకప్పలని కోరుకుంటున్నాం. అధికారమున గోవిందో. చక్కనైనా లక్ష్మీదేవమ్మ ఎక్కడున్నావు? నీవు లేక కుటుంబమంతా కుమిలిపోయింది, నా తల్లి బాధపడినారు. మొన్న పున్నమి రాత్రి మా ఒడిలో నీ దుర పోతివా అయ్యో. మొన్న పౌర్ణమి రాత్రి మా ఒడిలో నీ దుర పోతివాయో, తెల్లవారి లేపి చూస్తే వెళ్ళిపోయావా గల్లుమన్నారా. చక్కనైనా చిరుగోపాల్ రెడ్డి అవురా దారి తప్పి పోతిరాని వారి సంగతి మరచినరాయ్యో.
అయ్యో దారి తప్పి పోతిరామి వారి సంగతి మరచినరయి రాణివాసము లోన చేరి రాజులైన రాది రాక ఉన్నారా? చక్కనైనా గుణగోపాలరెడ్డి ఎక్కడున్నావు? మీరు లేక కుటుంబం అంతా కుమిలిపోయింది. నా తల్లి బాధపడి నారుగా. జయ లక్ష్మీ రమణ గోవిందో, చిన్నగోపాల్ రెడ్డి ఆత్మశాంతి కోతారి గోవిందో, లక్ష్మీదేవి ఆత్మశాంతి కోతారి గోవిందో, గోవింద అన్నవారిని రక్షింపు మోతారి గోవిందో.
ఎత్తరా అమ్మ, ఎంతసేపు నువ్వు చేతిలో పట్టుకోండి.
ఆయన్ని నీ చేతికి ఇచ్చిన ఎప్పుడే? ఏం పేరు? కాదు కాదు, ఇంకొక ఆయన. ఇదే పనికాయలు కట్టమనా? ఇటు సమయమున వారి పేరు పొగిడించిన వైకుంఠానికి చేరెదరు. కొడుకులు కానీ, కోడళ్ళు కానీ, అల్లుళ్ళు, ఆడబిడ్డలు, ముఖ్యంగా మనవళ్ళు. విజయమ్మ గారు కూడా పెద్దమ్మ పెద్దప్ప ఆత్మశాంతి కోరుతూ వాళ్ళు చూస్తే ఎంత తినింది యాభై యాభై ఇచ్చింది. వారిని కూడా దేవుడు చల్ల కాపాలని కోరుకుంటున్నాం. నేనా మళ్ళా భక్త గ్రేసులు పది వరాలుగా ఇచ్చారండి. వారిని కూడా ఆ దేవదేవుడు చల్ల కాపాలని మరీ మరి కోరుకుంటున్నాం. అధికారమున గోవిందో నమ్మవలదు నమ్మవలదు మాయకారి మట్టి బొమ్మ. కళ్ళు చేతులు అంటాగట్టి కాటికి నిన్ను మోసేటప్పుడు నీదు వెంట ఎవ్వరు రారు నిజముగా నమ్ము తండ్రి. ఆ నమ్మవలదు నమ్మవలదు మాయకారి మట్టి బొమ్మ. ఇల్లు విడచి నువ్వే పోగా ఇల్లు తిన్నా పోయినాది. కొడుకులా విడచిపోయావా, కోడన్లా వదిలిపోయావా? నమ్మవలదు. నల్లంగా పొగలు వీరమ్మా నాగలోకము చేరినావమ్మా. ఎర్రంగా పొగలే ఎగిరా దేవలోకము చేరినాడు నమ్మవలదు. అధికారముల గోవిందో, లక్ష్మీదేవి ఆత్మశాంతి కోసారి గోవిందో, చిన్నగోపాల్ రెడ్డి ఆత్మశాంతి కోసారి గోవిందో. పెద్దపల్లి వాస్తున్నటువంటి రామన్న గారు కూడా లక్ష్మీదేవి ఆత్మశాంతి కోరుతూ వంద రూపాయలుగా ఇచ్చారండి. వారిని కూడా దేవదేవుడు చల్లగా కాపాలని మరీ మరి కోరుకుంటున్నాం.